Welcome to our thini thirugudam channel. అయితే ఇగో ఇక్కడికి వచ్చినాము, రామప్ప దేవాలయం వచ్చినాము. రాగానే మన సబ్స్క్రైబర్ ఒకరు గుర్తుపట్టి మనల్ని పలకరించిండు. ఇన్ని రోజుల నుంచి మనల్ని గుర్తుపట్టి ముఖమే ఉండదు అనుకున్నా, అంటే మనోడు మంచిగానే గుర్తుపట్టిండు, ఫ్రెండ్లీగా మాట్లాడుతుండు. చాలాసేపటి నుంచి తిరిగినాం ఇక్కడ రామప్ప దేవాలయం కాడ, ఫ్యామిలీతో వచ్చిండంట మనోడు. సరే ఒక రెండు మాటలు మాట్లాడదు బ్రో అని చెప్పేసి కూర్చోబెట్టిన. ఇక మనం స్టార్ట్ చేద్దాం. మన బ్రో ఏడికెళ్ళి వచ్చిండు, ఏంది కథ, అసలు నా నా ఛానల్ ఎట్లా చూసిండు అనేది ఇట్లా. Hi bro,
Hi bro, how are you?
నీ పేరు బ్రో? Fine fine bro. నేను మీ దయ వల్ల, మీ సబ్స్క్రిప్షన్ వల్ల నేను తొమ్మిది వందల నలభై సబ్స్క్రైబర్లు కొట్టిన, అందులో ఒకటి నీది ఉంది.
త్వరలో టెన్ థౌజండ్ కావాలని కోరుకుంటున్నాను bro.
Oh thank you thank you bro. Me friends కూడా కొట్టిపి అట్లనే.
Sure bro, definitely.
Oh thank you. మీది ఎక్కడ బ్రో?
మాది నల్గొండ డిస్టిక్, నకిరేకల్ మండల్ బ్రో.
నకరికల్లా? Okay okay. మా ఛానల్ ఎట్లా తెలుసు బ్రో నీకు?
నేను గత సిక్స్ మంత్స్ బ్యాక్ యూట్యూబ్లో బాగా రీల్స్ చూస్తున్నప్పుడు చూశాను బ్రో. మీరు మీ వీడియోస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా places cover చేశారు.
Okay okay
మన తెలంగాణలో మన నల్గొండ డిస్టిక్ వాళ్ళకి చాలా ప్లేసెస్ చూపించారు, చాలా బాగా నచ్చింది bro.
okay, thank you thank you bro.
దాంట్లో Especially ఛాయ సోమేశ్వర ఆలయానికి వెళ్ళి వీడియో చేసినది ఇంకా బాగా నచ్చింది బ్రో.
ఓకే, అది చూసి సబ్స్క్రైబ్ చేసారనమాట నాది.
Yes bro,
Okay thank you bro. అందులో నీకు మెయిన్గా నచ్చిన కంటెంట్ ఏంది బ్రో?
నాకు మీరు పెట్టిన టైటిల్ తిని తిరుగుదామని పెట్టి అది బాగా నచ్చింది బ్రో. ఆ టైటిల్ అసలు అన్ని కంటెంట్స్ బాగా చేయడము, దాంతోపాటుగా ఫుడ్కి సంబంధించిన వీడియోస్ ఎస్పెషల్లీ పెట్టడము చాలా బాగున్నాయి బ్రో.
Okay, thank you thank you bro. ఓకే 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 బ్రో. ఇప్పుడు ఇటు పని మీద వచ్చారు బ్రో మరి, అంటే ఏదైనా వర్క్ మీద వచ్చారా లేకపోతే ఇట్లనే జస్ట్ మాలాగా చూసిపోదామని వచ్చారా ఫ్రెండ్స్ తోటి?
ఫ్రెండ్స్ చూసిపోదామని వచ్చాను బ్రో యాక్చువల్గా.
ఓకే ఓకే, అంటే ఇక ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కలిసి వచ్చేసారు ఇక మీ.
ఎస్ బ్రో, అవును.
Okay okay.
So sudden surprise ఏంటంటే మీరు ఇక్కడ కలవడం చాలా సడన్ సర్ప్రైజ్ మాకు అసలు.
Oh thank you. నేను అదే చూస్తున్నా, నన్ను గుర్తుపట్టారు ఎవరో, అంటే తెలిసిన వాళ్ళు ఏమో అనుకున్నా నేను first.
అంటే సడన్గా చూసేసరికి అసలు మీరేనా కాదా అనిపించింది. మీరు ఇక్కడ రావడం ఇలా కలుసుకోవడం చాలా అదృష్టం bro.
Oh thank you bro. Okay, ఇప్పుడు ఏడేటగా ఏడేటా తిరిగిరు బ్రో ఇప్పటి వరకు మరి?
యాక్చువల్లీ బోగతా వాటర్ ఫాల్స్ వెళ్ళాం బ్రో. అక్కడి నుంచి మేడారం వెళ్ళాము.
ఓకే
మేడారం వెళ్ళి అక్కడ నాటుకోళ్ళు తీసుకొని మంచిగా లంచ్ చేసుకొని అక్కడి నుంచి లక్నవరం వెళ్ళి లక్నవరం నుంచి రామప్ప టెంపుల్కి వచ్చాం బ్రో.
ఓకే, నెక్స్ట్ గేట్ ఇక వరంగల్ చూసుకొని ఇక ఇంటికి వెళ్ళడమేనా?
వరంగల్ వెళ్ళి అక్కడ వెయ్యి స్తంభాల గుడి చూసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం bro.
Okay, thanks bro.
Thank you, thank you bro.
Okay thank you bro. ఇట్లనే మీరు సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి బ్రో కొంచెం.
Sure bro, sure, definitely.
Thanks bro, nice meeting you.
Yeah, thank you,
Thank you, bye bro.
bye.
జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
Okay bro, bye.
Okay bye bro.